Hi friends, I'm Yogesh, the team from Stock Guru. So friends, market ఎవరెవరైతే నేను ఎవరెవరైతే నేను కరెక్ట్గా one month back one month back ఒక వీడియో పెట్టాను, చాలామంది చూసే ఉంటారు. హెచ్డిఎఫ్సి చాలా మంచి బయ్యింగ్ పొజిషన్లో ఉంది, కొనుక్కోండి అన్నాను నేను. కొనుక్కుని ఉన్నట్టే ఉండుంటే ఈరోజు చాలా మంచి ప్రాఫిట్ పొంది ఉండుంటారు. కొనుక్కుని ఉండి ఉండకపోవచ్చు, ఎందుకంటే నాకు ఎవరు మెసేజ్ చేయలేదు కాబట్టి కొనుక్కుని ఉండి ఉండకపోవచ్చు. సరే, కొనుక్కున్నా లేకపోయినా మనం ఒకసారి మనం చెప్పుకున్నటువంటి షేర్స్ అప్పుడు చెప్పినప్పుడు ఏ స్థాయిలో ఉన్నాయి, ఇప్పుడు ఎంత పెరిగింది అన్నది మీకోసం చూపిద్దామని ఈ వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఒకవేళ హెచ్డిఎఫ్సి మీరు ఎవరన్నా నేను చెప్పిన ప్రైస్లో కొనుక్కుని ఉండుంటే, నేను మీకు చెప్పినప్పుడు వన్ మినిట్ ఫ్రెండ్స్, మ్యాప్లో చూపిస్తున్నా, సింపుల్గా అర్థం కావడం కోసం మీకు వన్ డే మ్యాప్లో చూపిస్తున్నా. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఆల్ నేను ఏ పొజిషన్లో చెప్పాను ఫ్రెండ్స్, ఫోర్టీన్, ఇదిగోండి ఈ లోయర్లో ఉంది కదా, ఇక్కడ fourteen forty, fourteen twenty to fourteen forty మధ్య ఉన్నప్పుడు ఖచ్చితంగా చాలా మంచి కాల్ వెళ్ళబోతుంది అని చెప్పి అనాలిసిస్ చేసి మీకు చెప్పడం జరిగింది. బహుశా ఆ రోజు ఎవరు పట్టించు పట్టించుండకపోవచ్చు, ఎందుకంటే నిఫ్టీ ఫిఫ్టీలో ఉండే గ్యారంటీ స్టాక్స్ ఇవి ఖచ్చితంగా మనకి మైనస్ అయితే చేయవు, లాభాలు ఇవ్వకపోవచ్చేమో కానీ నష్టాన్ని అయితే గురి చేయవన్న ఉద్దేశంతో చాలా మంచి రెసిస్టెన్స్ ప్లేస్లో ఉన్నప్పుడు నేను మీకు సుమారుగా ఫ్రెండ్స్ చూడండి fourteen twenty two, fourteen twenty two, fourteen forty ఈ ప్లేస్మెంట్లో fourteen twenty two fourteen forty మధ్య కాల్ కొనుక్కోండి, బై చేయండి. చాలా మంచి పొజిషన్, బయింగ్ పొజిషన్లో ఉంది. ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా అట్లీస్ట్ అంటే మీకు మళ్ళీ చార్ట్ చే వేసి చూపిస్తున్నా ఫ్రెండ్స్, మీకు అర్థం కావాలి కదా. అట్లీస్ట్ బాగా వినండి friends, at least first stage వచ్చి మీకు ఏం చెప్పాను నేను అంటే ఈ పొజిషన్ చెప్పా, fifteen sixty first position, second position వచ్చి sixteen seventy, third position position వచ్చి సెవెంటీన్ ఫిఫ్టీ, ఈ రకంగా ఉంటుంది అని చెప్పి మీకు ఆ రోజు చెప్పడం జరిగింది. లాస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీ సిక్స్ వరకు పక్కా వెళ్ళాలి, వెళ్ళి చేయాల్సిందే. ఇంకొక six months to one year ఆగామంటే two thousand two thousand కూడా క్రాస్ చేస్తుందని చెప్పాను. సరే, ఆ విషయం పక్కన పెడదాం. సో నేను మీకు చెప్పినప్పుడు fourteen twenty to fourteen forty మధ్య ఉన్నప్పుడు చెప్పాను. ఈరోజు market friends fifteen nineteen eight అంటే సిక్స్టీన్ హండ్రెడ్ వరకు వెళ్ళింది నిన్న.
సిక్స్టీన్ హండ్రెడ్ వరకు వెళ్ళింది ఫ్రెండ్స్. అంటే ఈ చెప్పిన ఈ కొద్ది రోజుల్లో, అంటే సుమారుగా వన్ మంత్ కూడా కాలేదు, వన్ మంత్లోనే ఫోర్టీన్ ట్వంటీ ఫోర్టీన్ ఫార్టీ ఉంటే ఈరోజు సిక్స్టీన్ హండ్రెడ్లో మార్కెట్ టచ్ అయింది. చూసారు కదా, ఇది upper high sixteen hundred touch అయింది. అంటే one twenty one eighty one eighty to one sixty rupees profit. ఒకవేళ టెన్ షేర్స్ కొనుంటే one one eighty into ten ఎంత, ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ మీరు పొంది ఉండి ఉండేవాళ్ళు. సో ఫ్రెండ్స్, నేను ఏదన్నా షేర్స్ గురించి మీకు చెప్పే ముందు చాలా అనాలిసిస్ చేసి కానీ చెప్పను, ఎవరు కూడా దీన్ని లైట్ తీసుకోవద్దు. సో నేను మీకు చెప్పిన షేర్స్లో ప్రధానమైనది హెచ్డిఎఫ్సి, అదేవిధంగా హిందుస్థాన్ యూనిలివర్ కూడా చెప్పాను నేను మీకు. దాని గురించి కూడా చూసుకుందాం ఒకసారి. నేను ఏ పొజిషన్లో మీకు చెప్పాను, అది ఏ పొజిషన్లో ఉంది ఒకసారి అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. నేను మీకు చెప్పిన position almost all two thousand three hundred కాదు కాదు ఇది ఈ పొజిషన్లో చెప్పాను నేను సుమారుగా two thousand two hundred and two thousand two hundred and forty fifty పొజిషన్లో ఈ పొజిషన్లో నేను బై చేసుకోమని చెప్పాను నేను. ఎందుకంటే ఆ రోజు చెప్పిన కారణం ఏంటంటే ఫ్రెండ్స్, చాలా మంచి బయ్యింగ్ పొజిషన్లో ఉంది ఇది. ఖచ్చితంగా అంటే మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకు చెప్పాను నేను ఆ రోజు అలా చెప్పడం కోసం ప్రాక్టికల్గా డ్రా చేసి చూపించే ప్రయత్నం చేస్తున్నాను. వన్ టూ త్రీ ప్రయాసన్స్ అయింది కాబట్టి ఇది ఒక రకమైనటువంటి ఇది ఒక రకమైనటువంటి మంచి సపోర్ట్ కాబట్టి కిందకు వెళ్ళే అవకాశం ఉన్నా అట్లీస్ట్ ప్రయాసం బిహేవ్ చేయడం కోసమైనా సరే కొంత రివర్సల్ ట్రెండ్ తీసుకుంటే ఉద్దేశంతో నేను two thousand two hundred to two thousand fifty లోపు ఉన్నప్పుడు కాల్ బై చేయొచ్చు అని మీకు చెప్పాను నేను. ఈరోజు మార్కెట్ నిన్న almost two thousand four ten వరకు వెళ్ళింది ఫ్రెండ్స్. టూ ఫిఫ్టీ ఎక్కడ, ఫోర్ టెన్ ఎక్కడ, జస్ట్ వన్ మంత్ కూడా కావాలని చెప్పి చూసారు కదా. టూ ఫిఫ్టీ ఎక్కడ, ఫోర్ టెన్ ఎక్కడ, అంటే సుమారుగా వన్ ఫిఫ్టీ రూపీస్ ఇక్కడ కూడా ప్రాఫిట్ వచ్చింది. ఇది ఒక టెన్ షేర్స్ తీసుకుని ఉంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ వచ్చింది ఫ్రెండ్స్. ఇవి డెరైవేటివ్స్ కాదు, షేర్స్. నిఫ్టీ ఫిఫ్టీలో షేర్స్ ఇవి ఖచ్చితంగా చాలా స్టాండర్డ్స్ ఉండే షేర్స్. పిచ్చి పిచ్చి షేర్స్ చెప్పి మిమ్మల్ని పాడు చేసే ప్రయత్నం నేను చేయను. సో నేను చెప్పిన నేను చెప్పిన వీడియో అనేది ఎంతవరకు వర్కౌట్ అయిందని చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాను నేను. అదేవిధంగా ఏషియన్ పెయింట్స్ తర్వాత హిందుస్థాన్ యూనిలివర్ కూడా చెప్పాను నేను. ఇది పెద్దగా పెరగలేదు, ఇది కూడా పెరుగుతుంది. లాస్ట్ టైం చెప్పినప్పుడు Hindustan Unilever Hindustan Unilever sorry Asian Paints Hindustan Unilever గురించి చెప్పుకున్నాము, ఏషియన్ పెయింట్స్ గురించి కూడా చెప్పుకున్నాం మనం. నేను మీకు సుమారుగా two thousand eight hundred and ten twenty one చెప్పాను నేను. అది టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీ వరకు వెళ్ళింది, మళ్ళీ కింద క్లోజ్ అయింది టూ థౌజండ్ ఎయిట్ సిక్స్టీలో క్లోజ్ అయింది. కానీ నేను చెప్పింది ఇప్పుడు మీకు ఈ ప్లేస్మెంట్లో సుమారుగా ఉన్నప్పుడు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ప్లస్లో ఉన్నప్పుడు చెప్పాను. ఇది two thousand nine hundred sixty, అంటే ఇది కూడా ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ పెరిగింది ఫ్రెండ్స్.
అంటే ఒక ఒక షేర్ గురించి చెప్పేటప్పుడు చాలా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకుండా చెప్పే ప్రయత్నం నేను చేయను. అదేవిధంగా.